అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం కేంద్ర పార్టీ కార్యాలయం మంగళగిరిలో గ్రీవెన్స్ స్వీకరించడం జరిగింది. చూస్తూ ఉంటే వంద రోజుల్లో క్రమక్రమంగా ఈ యొక్క పబ్లిక్ గ్రీవెన్స్ కూడా తగ్గుతూ ఉంది. అందరూ కూడా ఎక్కడైతే రెవెన్యూ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కార మార్గంగా ముందుకెళ్తా ఉన్నారు, అధ్యయనం చేస్తూ ఉన్నారు ఎక్కడెక్కడ అధికారులు, వాటిని కూడా సాల్వ్ చేస్తా ఉన్నారు. అలాగే అయితే వివిధ శాఖలు ఉన్నటువంటి ఇబ్బందులు ఉన్నాయో అన్నీ కూడా సంబంధిత శాఖ అధికారులకి ఇక్కడి నుంచి గ్రీవెన్స్ పంపించడం జరుగుతూ ఉంది. అన్నీ కూడా రిడ్రసల్ చేసే విధంగా ఒక ప్రణాళికతో ఇక్కడి నుంచి వెళ్తూ ఉంది. అదేవిధంగా వంద రోజుల పరిపాలన గురించి కూడా ఈరోజు అందరూ కూడా చర్చిస్తూ ఉన్నారు. ఎంతో అద్భుతంగా ఏదైతే గతంలో ఎలక్షన్ ముందు మేనిఫెస్టోలో మాట ఇచ్చారో అయినా నిలబెట్టుకునే విధంగా ప్రతి ఒక్క పేదవాడిని కూడా మెరుగైన జీవన పరిమాణాలు చూడాలనే లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ వచ్చారు. అదేవిధంగా ఆ రోజు మొట్టమొదటి రోజున వారు ఐదు ఫైళ్ళ మీద సంతకం పెట్టడంతో పాటు అన్నీ కూడా ఆచరణ చేయడం, అంటే ఏదైతే గత ప్రభుత్వం కుట్రపూరితంతో పేదవాడికి భోజనం పెట్టకూడదు అనే లక్ష్యంతో అన్నా క్యాంటీన్ మూయించారో అవి వెంటనే ముందుగా <coughs> ముందు విడతలో వంద, దాని తర్వాత మొన్న డెబ్బై ఐదు ఓపెన్ చేయడం నిజంగా హర్షణీయం, స్వాగతిస్తా ఉన్నాం అందరూ కూడా. అలాగే అందరినీ కూడా కబలించే విధంగా ఉన్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఎవడు కూడా భూమి హక్కు మీద వివిధ డౌట్లు వచ్చే విధంగా ఉన్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తామని చెప్పి మాట ఇచ్చాం. అందరికీ వారు హక్కు కల్పించే విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రిపీల్మెంట్ చేసి ఒక ప్రణాళికాబద్ధంగా ఏదైతే G O number five ninety six ఉందో దాన్ని కూడా అధ్యయనం చేస్తూ ఎక్కడ కూడా పేదవాడికి అన్యాయం జరగకుండా ఉండే విధంగా మా అధికారులందరూ కూడా దాని మీద ఒక కార్యాచరణతో ముందుకు వెళ్తూ ఉన్నారు. అలాగే సదస్సులు కూడా ఎక్కడికక్కడ రీసర్వే మీద కూడా కొంత అభియోగాలు కూడా పోయే విధంగా అవన్నీ కూడా రెక్టిఫై అయ్యే విధంగా కూడా ప్రణాళికతో ముందుకు వెళ్తా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఒక మంచి వాతావరణం క్రియేట్ చేయాలనే లక్ష్యంతో పనిచేస్తాం. అలాగే మీకు అందరికీ తెలుసు, పెన్షన్లో ఈ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఒకటో తారీఖు రోజునే, మొన్న ఒకటో తారీఖున ఆదివారం వస్తే ముందు రోజే ముప్పై ఒకటో తారీఖు అంటే ఒక ఒక మంచి పాజిటివ్ మోడ్లో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పేదలకు అందరికీ అండగా ఉండే విధంగా ముందుకు వెళ్తా ఉన్నారు. స్కిల్ సెన్సస్ అవ్వచ్చు, ఆ రోజు ఆల్రెడీ ఈరోజు మంగళగిరిలో మా యువ నాయకులు లోకేష్ గారి కాన్స్టిట్యున్సీలో ఒక పైలట్ ప్రాజెక్టుగా ఈ సెన్సస్ అనేది స్టార్ట్ చేయడం కూడా చాలా హర్షణీయం. అంటే ఇవన్నీ కూడా వంద రోజులు. ఇప్పుడు గౌరవ డిప్యూటీ సీఎం గారు ఆగస్టు ఇరవై మూడున ఈ రాష్ట్రంలోని అన్ని పంచాయతీల్లో కూడా స్వర్ణ గ్రామంగా ఒక కార్యక్రమం తీసుకుని పదమూడు వేల పైచీలకు పంచాయతీల్లో గ్రామ సభలు పెట్టి అక్కడ ఉన్నటువంటి అర్జీలన్నీ కూడా తీసుకుని ఉపాధి హామీ హామీ పథకం కింద నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఒక కార్యాచరణతో ముందుకెళ్తున్నారు. అంటే అందరూ కూడా పాజిటివ్ మోడ్లో ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ప్రతి ఒక్క పేదవాడికి కూడా మంచి చేయాలి, మెరుగైన జీవన పరిమాణాలు ఇవ్వాలి. ఏదైతే ఐదు సంవత్సరాలు నష్టపోయిందో రాష్ట్రం, ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిందో మళ్ళా పునర్నిర్మాణం వైపు తీసుకెళ్తూ రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి వైపు, అంటే అభివృద్ధి సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళుగా భావించే పార్టీ కాబట్టి ఇక్కడ రాష్ట్రంలో అమరావతి రావాలి, పోలవరం రావాలి, నూతనంగా ఏదైతే నిన్న మనం చూసిన లుల్లు వాళ్ళంటే వాళ్ళు మళ్ళా రావటం ఒక పాజిటివ్ యాటిట్యూడ్, అటు యువతకు కూడా ఉపాధి కల్పించే విధంగా ఏదైతే మేనిఫెస్టోలో పెట్టి సంతకం పెట్టారో అవి కూడా కార్యాచరణ జరుగుతామని చెప్పేసి కూడా తెలియజేస్తారు. ఇవన్నీ జరుగుతూ ఉంటే ఈ యొక్క పనికిమాలిన పార్టీ వైసీపీ వాళ్ళు చేసింది కల్తీ, అందరికి తెలిసిందే. ఇంకా.